ఆపరేషన్ సింధూర్, భారతమాత నుదుటిన పెట్టేటువంటి తిలకం లేక మన త్రివిధ దళాలు ప్రాణాలకు తెగించి మన పాకిస్తాన్ను వెన్నులో వణుకుతో పాటు గడ్డపారదించుతున్నటువంటి మన వీర సైనికులకు శుభాభివందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు హైదరాబాద్ లోపట ప్రపంచ విశ్వసుందరి, 72వ ప్రపంచ విశ్వసుందరి అందాల పోటీలు ఏర్పాటు చేసుకోవడం అనేది కొద్దిగా ఆశ్చర్యానికి గురి చేసేటువంటి పరిస్థితి కనుక దీని మీద ఒకసారి ప్రభుత్వం పునర్పరిశీలన చేసి ఈ 72వ ప్రపంచ సుందరి పోటీలను పోస్ట్పోన్ చేసుకుంటే మనం అందరం ఇప్పుడున్నటువంటి పరిస్థితి లోపట యువతను ప్రేరేపించి యువత లోపట ఉన్నటువంటి దేశభక్తిని, దేశం మీద ఉన్న జరుగుతున్నటువంటి దాని మీద ప్రతి యువతరానికి అందించి వాళ్ళని జాగృతి పరిచి ఏ పరిస్థితి వచ్చినా రేపు చైనా గాని, బంగ్లాదేశ్ గాని, పాకిస్తాన్ గాని ఏ దేశం వచ్చినా మనం అందరం ఐక్యంగా ఉండి ప్రాణాలు తెగించి భారత మాత పాదాల దగ్గర పెట్టాల్సినటువంటి పరిస్థితి లోపల కూడా అందాల పోటీలకు మేము వ్యతిరేకం కాదు. అందాల పోటీను అవసరం అనుకుంటే పోస్ట్పోన్ చేయాలని చెప్పేసి కూడా telangana యువజన సంఘాల సమితి తరఫున సవినయంగా తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.